సత్యవతి కనకాంబరం మొక్కలకి రోజు నీళ్ళు వేయమంటుంది, పూలు బాగా పూస్తాయి. రోజు కనకాంబరం మొక్కలకి నీళ్ళు అంటుంది. రోజు పోతాం మొదలెట్టాక పూలు కూడా బాగానే పోతున్నాయి. మళ్ళీ చిగురు వస్తుంది. ఈ చిగురులో నుంచి మళ్ళీ పూలు పోతుంది. ఇదిగోండి, ఇది చిగురే, ఇది కొత్తది, ఇది చిగురే, ఇది చిగురు మొత్తం ఇదంతా చిగురు వచ్చి మళ్ళీ పోతుంది. అలాగే మొత్తం అంతా చిగురు వచ్చింది. చిగురు వచ్చి పూలు పోతుంది. ఇంక రేపు పొద్దున్న మాకు తర్వాత రంగులేసే కుర్రోళ్ళకి వంకాయ పచ్చెనగపప్పు వండేద్ది. కాయలు కోస్తున్నాను, సగ్గా ఫ్రెష్గా ఉంది.
ఎక్కడికి వెళ్ళావు డాడీ?
సెంటర్లోకి వెళ్ళాను రండి, మళ్ళీ అటు వెళ్తున్నారు ఆడక చీకటాడిపోతే అంత మాన తింటాకే ఆదిత్యకి.
తింటాకి
ఆగండి ఒకసారి, ఆగండి, ఇది పట్టుకుందరు కానీ ఆగండి అమ్మ.
మళ్ళీ ఎప్పుడు?
ఆగు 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 చెప్తున్నాను. అత్తి అత్తి వెనకది, ఇది వెనకలాగ, ఇది ఇలాగ వదిలే మోద్ది పట్టుకోలగా. పిండి సెంటర్లోకి వెళ్ళి మాకు పనిచేసే కుర్రోళ్ళకి టిఫిన్కి పిండి పట్టుకున్నాను. తర్వాత కూరగాయలు, ఉల్లిపాయలు 2 కేజీలు 60 రూపాయలు. తర్వాత 30 రూపాయలది కొత్తిమీర, అక్కడికి 90 రూపాయలు. ఆగరా 90 నూనె. తర్వాత రేపు పొద్దున్న వంకాయ పచ్చెనపప్పు వండుతానని చెప్పాను కదా, 20 రూపాయలది ఇది. తర్వాత టమాటాలు, పచ్చిమిరకాయలు, మొత్తం ఇలాగా 130 రూపాయలు అయింది. రే అదట్టుకమ్మలుగా పట్టుకోండి అది. ఇదేంటి లైట్లు వేయలేదా? ఆ తలుపు వేసి అమ్మ ఒకసారి వేసి, అది కూడా వేసి, సౌండ్ వస్తుంది. ఆ తలుపులు కూడా వేసి. మరి ఇందాక ఎందుకు వేయలేదు మరి? ఇకపోతే నైటు మాకు తర్వాత కుర్రోళ్ళకి భోజనాలు వండాలి కదా. సత్యవతి 9:30కు వస్తుంది. ఏది రాత్రి. కుర్రోళ్ళు కూడా భోజనం ఆ టైం తింటున్నారు. కుర్రోళ్ళు ఏం చేస్తున్నారంటే 8 గంటల వరకు పని చేస్తున్నారు. 8 గంటలకి పని దిగేసేసి బయటికి వెళ్తే వెళ్తున్నారు, లేకపోతే ఇక్కడే ఉంటున్నారు. స్నానం గట్టా చేసి ఫ్రెష్ అయ్యి 9, 9:30కి భోజనం చేస్తున్నారు. 9, 9:30 అంటే ఇంచుమించు సత్యవతి వచ్చే టైమే. ఇక అందుకే ఆ టైం వద్దు కదా, అందుకనే అన్నం కూరలు వండేమంటున్నాను. నేను వండొచ్చు కానీ నేను వండింది కుర్రోళ్ళు తినాలంటే తినలేరు, అంత రుచిగా ఉండదు.
హాయ్.
అందుకనే సత్యవతికి ఇబ్బంది లేకుండా వత్తంతో అన్నం కూరలు వండడానికి కుండలు కూడా తోమేసి రెడీగా పెట్టాను. ఇక సత్యవతి వచ్చాక అన్నం కూరలు వండమనాలి. తీసుకోండి, ఎవరి కంచరాలు తీసుకోండి.
ఇది నాదా?
అది అక్కదది. ఇందాక అక్క కోడిగుడ్డు సగం తినేసింది, అది నీది, అది నువ్వు తినలేదు కదా. నడిచేయండి, కుర్చీ మంచం మీద కూకుని తిందరు కానీ నడిచేయండి. మీకు నేను మంచినీళ్ళు తెస్తాను, నడిచేయండి. ఇందాక అక్క ఆడుకునేటప్పుడు వచ్చి మీ ఇద్దరికి చెరుకు కోడిగుడ్డు వండిచ్చాము, అక్క ఏమో సగం తినేసింది. ఇక ఆ సగం తిన్నది ఆమెకే, నీ గుడ్డు నీకే ఉంది, తినే. మంచినీళ్ళు తెస్తాను. డ్రెస్ ఎదురు నీది ఒకసారి పైకి లేకండి ఇద్దరు, పైకి లేక మేసుకుని బాగున్నారా డ్రెస్సులు అలా నుంచండి. ఇటు చూడండి, అంతేనండి బాగున్నాయి. సరే నేను మంచినీళ్ళు తెస్తానమ్మా, మంచినీళ్ళు తెస్తాను వెళ్ళి. ఇప్పుడు టైం వచ్చేసి 9 గంటల 34 నిమిషాలు అయింది. 9 గంటల 34 నిమిషాలు అయినా సరే సత్యవతి ఇంకా పనిలో నుంచి రాలేదు. సత్యవతి వస్తే కూరగట్ట వండి భోజనం పెడదామని చూసాను కుర్రోళ్ళకి. అంటే నేను పెందలకాడ వండేద్దును, కానీ నేను వండిన కూర వాళ్ళకి నచ్చదని చెప్పారు. ఒక అడుగు ఆలస్యమైనా సరే సత్యవతి వచ్చాక కూర వండండి తింటామని చెప్పారు. 9 గంటలకు వచ్చేద్ది అనుకున్నాను నేను ఊళ్ళోనే, అయినా సరే వాళ్ళకి పని తేవలేదు. ఇక నేను ఏం చేశానంటే బాగా ఆలస్యమైపోతుంది కుర్రోళ్ళకి భోజనానికని అన్నం నేను పొయ్యి మీద పెట్టి కూర మట్టుకి మా ఇంటి పక్క అమ్మాయిని కాకేసి కూర పొయ్యి మీద పెట్టమని చెప్పాను. కలిపి వెళ్ళిందనమాట. ఈ కూర ఉడికిన తర్వాత దించేస్తాను. అన్నం కూర ఒకేసారి అయిపోతాయి. అప్పుడు కుర్రోళ్ళని కాకేసి భోజనం పెడతాను. కూర వచ్చేసి పునుకులు తెచ్చాను. వంటగది చక్కగా నీట్గా శుభ్రంగా తుడిచేసి చూడోసారి. నువ్వు బేగ వస్తావేమో కూర వండుతావు అనుకున్నాం, అయితే రాలేకపోయారుగా టయానికి. సౌందర్య రామని చెప్పి కూర వండించాను చూడయ్యా.
ఇంకో కోటింగ్ అయితే బాగా.
అది ఫస్ట్ కోటింగే. అది ఎలాగుందా? ఆ బెడ్రూమ్ చూద్ది అన్నాడు. హాల్ చూడు ఒకసారి. అయితే ఇది అంటే కొద్దిగా చీకటిగా ఉన్నట్టు కాబడుద్ది కానీ మెసులుతుంటే అలవాటు అయిపోద్ది. అర్థమైందా?
ఇది
మనం ఇందులో ఇందులో మెసులుతుంటే అలవాటు అయిపోద్ది.
అదే.
అప్పుడు చీకటి అన్న ఫీలింగ్ మనకు కలగదు.
అంటుకుంటలే సరిగ్గా. అంటుకుంటలే.
అదిగో అది చూడు ఒకసారి హాల్,
ఏంటి?
అది కూడా చూడు అంటున్నాను.
అరమరలా.
హాల్లో వేసింది కూడా చూడే అంటున్నా.
గిన్నె.
శనగపప్పుదా ఏమన్నా?
అవునండి. ఉంచాలి నానద్దాన్ని పోసింది.
నీళ్ళు పోయవలసి వద్దేమో ఇందులో.
అవసరం లేదు, సరిపోతుంది.
ఉం?
ఇవి అట్లు లంచ్ బాక్సులోకి చెరుకు రెండు పెట్టి, పెద్దవి అయితే ఒకటిన్నర ఎట్టు.
ఒక్కొక్కటి సరిపోదా?
చాలతలేదు, నిన్న తినేసారు. అందులో సగం ముక్క ఎట్టు పట్టకపోతే. ఒకటిన్నర ఒకటిన్నర. పక్కన ఖాళీ ఉండొచ్చు, చట్నీ వేస్తుంది. అది కాదు. కింద పోను ఈ సందులో వేయండి. చాలదా?
సరిపోద్ది.
ఏయ్.
మిగిల్చుకొచ్చేన్నారు పిల్లలు.
కుదంతా అయ్యా. వాళ్ళిద్దరు మొహం కడిగేశారా? ఎరా, మొహాలు కడిగేశారా పిల్లలు? మొహం కడుగా నువ్వు తమ్ముడు.
తమ్ముడు కడుగుతున్నాడు.
ఏమో యాస్మిన్కి జడ వేస్తానన్నా.
బండి నడిస్తే.
నేను చదువుతాను, నడిచాను, బయట నడిచాను, చదువుతాను నేను. ఆదిత్య, కడగరా.
కాలేదురా ఆదిత్య. తింటుండు, నువ్వు తింటుండు. కాలేదు కిట్. అయిపోయిందా? అంతే. నేను వేస్తాను రాస్మిని.
అవుతుందా?
ఆ?
అవుతుంది.
మరి ఇదేంటి వేసిందని తీసేస్తావా? పెట్టు.
టైట్గా ఉంది.
టైట్గా ఉంటే వేసింది తీసేద్దాంటి. అట్లా పైకి లాగు. అది. అది. ఇదేంటి దీనికి ఊడిపోయింది ఇది? ఇదిగో నేను వెళ్ళి పాలట్టుకొస్తానే, మంచినీళ్ళు తాగండి. పాలు అయిపోయేలాగా ఉన్నాయి, 8 అయిపోతుంది టైం. ఒరే నువ్వు టిఫిన్ తిన్న తర్వాత తల దూకు, అర్థమైందా? నేను గప్పుకుని పాలట్టుకొచ్చేస్తాను.
బొట్టు చేసుకున్నా.
బొట్టు పెట్టుకో. ఇసుడు నేను వచ్చేపాటికి మ్యాజిక్ వచ్చేసింది అనుకోండి, ఎక్కేయండి, నా కోసం చూడక్కర్లే, అర్థమైందా?